ఆనాటి అపోస్తులు పన్నెండు మంది అప్పుడే యేసు నడుతున్నారు. యేసుని నమ్మి ఆ విశ్వాసంలో అల్పాన్ని ప్రదర్శిస్తున్నారు.
అల్ప విశ్వాసం
అల్పం అంటే కొంచెం, అల్పము అంటే కొంచెము.
కొంచెం.
ఆ ఏస్
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అది అల్ప విశ్వాసులు చింతిస్తూ ఉంటారు.
అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు.
అల్ప విశ్వాసులు చింతిస్తారు, అవిశ్వాసులు చింతిస్తారు. వీళ్ళు అవిశ్వాసులు. అవిశ్వాసులు అంటే విశ్వాసం లేనివారు. ఆ అంటే లేని, అవిశ్వాసులు అంటే విశ్వాసము లేని వారు అన్యులు. వీరు అన్యులు, అన్యులు. మరి మీరు విశ్వాసులు కదా, వీరు చింతిస్తారు. ఈ అల్ప విశ్వాసులు చింతిస్తూ ఉంటారు, చింతిస్తూ ఉంటారు. అరే వాళ్ళు అవిశ్వాసులు కదరా, వాళ్ళు అన్యులు కదరా, వాళ్ళు కదరా చింతించేది, నన్ను నమ్ముకోలే కదరా, మీరు నన్ను నమ్ముకున్నారు కదరా, నన్ను నా యందు విశ్వాసం ఉంచారు కదరా, మరి మీరు చింతించకూడదు కదా అంటే మీరు నా యందు కొద్దిగా విశ్వాసం కలుగుతున్నారు. వాడికి అసలు లేదు, నీకేం సంపూర్ణంగా ఉండాలి, నీకు సంపూర్ణంగా లేదు, నీకు కొద్దిగా ఉంది, అల్పంగా ఉంది. అవిశ్వాసి ఒక దెబ్బ నరకంలో, అల్ప విశ్వాసి రెండు దెబ్బలు, రెండు దెబ్బలు. ఓకేనా? అవిశ్వాసి చల్లగా ఉన్నాడు, విశ్వ సంపూర్ణ విశ్వాసి వెచ్చగా ఉన్నాడు. ఉంటే వెచ్చగా ఉండు దేవుళ్ళు, లేతే చల్లగా ఉండు లోకంలో. కానీ వీడు రెండు దెబ్బలు నులివెచ్చగా ఉన్నాడు, నులివెచ్చ. వీడు శరీర సంబంధి, వీడు ఆత్మ సంబంధి. వీడు శరీరము ఆత్మ, శరీరము ఆత్మ. వాడు ఈ లోక సంబంధి, వీడు పరలోక సంబంధి. వీడు ఈ లోకం కావాలి, పరలోకం కావాలి. వీడు వీడు డబల్ డేంజర్లో ఉన్నాడు. ఈ కోటింగ్ బాగుండేది నరకంలో. వాడు అసలు నమ్ముకోలే, వాడిని ఒక దెబ్బ కొట్టి వదిలేస్తా. నన్ను నమ్ముకొని నువ్వు అవిశ్వాసిగా ఉన్నావు. అన్యుడు నమ్ముకోక అన్యుడిగా ఉన్నాడు, నువ్వు నన్ను నమ్ముకొని అన్యుడిగా ఉన్నావు. చాలా ప్రమాదాలు ఉన్నావు. అంటే ఈ సమాధి మందిరాలన్నీ ఇదే, అంతా కూడా రెండు దెబ్బలు నులివెచ్చగా ఉన్నారు. నులివెచ్చని వెచ్చని అంటే నోట్లో పనికిరాని ఉమ్ములా ఉన్నారు. అంత రెండు మనసులు, రెండు మనసులు. అంటే నిజంగా దేవుడు ఇస్తాడంట ప్రార్థన చేశాను, లేదా ఆయన తెచ్చుకున్నట్టవా? ఇస్తాడు అసలు ఆయన. అంటే ఆయన శక్తిని ఆయన మహిమని కించపరుస్తున్నాడు, అనుమానిస్తున్నారు, అవమానిస్తున్నారు.
పరీక్ష.
ఒక పక్కన దేవునికి సమస్తము సాధ్యమే, అసాధ్యమైంది ఏది లేదంటూ దేవుడు చేస్తాడా చేయడం వల్ల డౌట్.
అది అది అల్ప విశ్వాసం. చింతిస్తూ ఉంటాడు, ఈ సమస్య ఎలా పోయింది, ఇది ఎలా జరిగింది, దేవుడిని ప్రార్థిస్తాడవా ఇలా కదా. అర్థమైందా? నువ్వు ప్రార్థించినట్టే అడిగాను ఇచ్చేస్తా అంతే అయిపోయింది. No waiting. దేవునికి ప్రార్థన చేసావా అయిపోయింది అంతే, ఇక నిరీక్షించేది లేదు. జవాబు ఇమ్మీడియట్గా ఒళ్ళబడింది. మనం అడగటమే లేటు, కానీ ఎలా అడగాలో నేర్పిస్తారు. ఎలా పడితే అలా పడితే మనం పడతాం నరకంలో, మన ఒళ్ళు పడతాం కాదు, ఆయన జవాబు నరకంలో పడతాం. అర్థమవుతుందా? ఆయన నేర్చుకోవాలి మీరు, బైబిల్ని బట్టి, దేవుడిని బట్టి, చట్టాన్ని బట్టి. చింతిస్తూ ఉంటారు. మత్తయి ఆరు ముప్పై ముప్పై ఒకటిలో. ఇప్పుడు ఆలోచనకి వెళ్దాం. మత్తయి ఆరు చూసాం, మత్తయి ఎనిమిదికి వెళ్దాం. మత్తయి ఎనిమిదికి వెళ్దాం. మత్తయి సువార్త ఎనిమిదికి వెళ్దాం. ఎనిమిది ఇరవై ఆరు చూడండి.
అందుకాయన
మత్తయి ఎనిమిది ఇరవై ఆరు.
అందుకాయన
మత్తయి ఎనిమిది ఇరవై ఆరు. అందుకు ఆయన అది అండర్లైన్ చేసుకోండి.
అల్ప విశ్వాసులారా,
అల్ప విశ్వాసకుండే మరొక లక్షణం. అల్ప విశ్వాసకుండే అల్ప విశ్వాసులారా, అది భయం.
ఎందుకు భయపడుచున్నారు?
అల్ప విశ్వాసులకు ఉండే మరొక లక్షణం భయం. చూద్దాం ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు సందర్భం.
ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి.
ఆ ఏస్ ఆ ఆ
అంతటా సముద్రము మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను.
ఆ ఆ ఆ
అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్మను రక్షించమని చెప్పి ఆయనను లేపిరి.
ఆ అమర మీద నిద్రిస్తున్నాడు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారు అని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మళమాయెను.
అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుతున్నారు వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను.
ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని.
ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి.
మరి ఎట్టివాడని నమ్మారు? గ్యాంగ్ వెంబడుతున్నారు. ఏ ఏ ఎలాంటి శక్తి ఏంటి, ఆయన మహిమ ఏంటి, ఎందుకు నమ్మావు, ఎందుకు వెంబడిస్తున్నావు? ఆయన వెంబడిస్తూ భయం ఏంటి? అల్ప విశ్వాసులారా, నేనున్నాను కదరా. గాలి వస్తుందా, సముద్రం పొంగుతుందా, పడవలో పడుతుందా, మునిగిపోతామా? నేను కూడా పోతాను కదా మీతో పాటు, మీతో నేను చస్తాను కదా చస్తే. ఎందుకు భయపడుతున్నావు? సముద్రం ఆగు, గాలి ఆగు. పరీక్ష కోసం వచ్చింది, రాకూడదు. ఆయనే రప్పించాడు. వర్షాన్ని కురిపించేది ఆయనే, గాలిని చేసింది ఆయనే, ఆయన ధనాగారం నుంచి కొట్టు ఉన్నాడు. అర్థమవుతుందా? ఎందుకంటే పరీక్ష కోసం. వీళ్ళు భయపెడతారా లేకపోతే భయపడకుండా క్రీస్తున్నాడు చూడు, ఏమన్నా అయితే ఆయన దానికి దాన్ని ఉడికిస్తాడు, గజగజలాడిస్తాడు అనుకుంటే అసలు అది వచ్చేది కాదు.
వాళ్ళ విశ్వాసాన్ని సంపూర్ణం చేయటానికి, అల్ప విశ్వాసం తొలగించడానికి ఆయన ఎన్ని ప్రయోగాలు చేస్తాడు. అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడతాను నేనున్నాగా? I'm here, no fear. కానీ మనం క్రీస్తు నమ్ముకున్నాం, అంతా భయమే, అంతా చింతే, గుండెల్లో రైళ్లు పరిగెత్తూ ఉంటాయి, నిద్ర పట్టదు, మధ్యరాత్రులు లెగుస్తుంటాం, ఎందుకు లెగుస్తాం తెలియదు, అటు ఇటు ప్రచారాలు బన్నీ వేసుకొని చెడ్డీ వేసుకొని నీళ్లు తాగుతుంటాం, మళ్ళా వచ్చి పండుకుంటాం, నిద్ర పట్టదు, ఆలోచన, చింత, భయం. ఇంకోటి చూద్దాం. ఇప్పుడు ఆరు అయిపోయింది, ఎనిమిది అయిపోయింది. ఇమీడియట్గా పద్నాలుగుకి వెళ్దాం. మత్తయి పద్నాలుగు గుర్తుపెట్టుకునే విధానం చెప్తాను.
రెండు దాంట్లో ఉన్నాయి.
ఏ మత్తయి పద్నాలుగులో వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు.
గాలిని చూసి భయ భయపడి మునిగిపోసాగిరి.
పదమూడు పదమూడు యాభై ఆరు యాభై ఏడు రాసుకోండి. అభ్యంతరం.
ఇతని సోదరీమణులందరూ
సార్ పద్నాలుగునండి. గాలి ఇదిగో పేతురు ప్రభువా నీవైతే నీళ్ళ మీద
పద్నాలుగు పద్నాలుగు ముప్పై ముప్పై ఒకటి రాసుకోండి. పద్నాలుగు
గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసెను. వెంటనే యేసు
మత్తయి పద్నాలుగు ఎస్ ముప్పై ముప్పై ఒకటి.
ఆయ్, ముప్పై యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతువని అతనితో చెప్పెను.
అల్ప విశ్వాసి రాసుకోండి రాసుకోండి. అల్ప విశ్వాసులకున్న మరొక లక్షణం సందేహం. అల్ప విశ్వాసులకున్న మరొక లక్షణం సందేహం. ఇప్పుడు పదమూడుకి వెళ్ళిపోదాం. యాభై ఆరు యాభై ఏడు సందేహం. అల్ప విశ్వాసులకి సందేహమే, అవిశ్వాసులకి సందేహమే.
ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా?
ఏస్ ఆ
ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చినని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిరి.
ఆ ఆ ఎస్ ఆ ఆ ఎస్ ఆ
అయితే యేసు ప్రవక్త తన దేశములోను తన ఇంటను తప్ప మరి ఎక్కడైనను ఘనహీనుడు కాడని వారితో చెప్పెను.
ఆ ఆ అది అవిశ్వాసులు.
వారి అవిశ్వాసమును బట్టి
వాళ్ళు చింతిస్తూ ఉంటారు, భయపడుతూ ఉంటారు, సందేహపడుతూ ఉంటారు, సందేహపడుతూ ఉంటారు, ఓకే, ఆలోచిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా అవిశ్వాసుల లక్షణాలు. చింత, భయము, సందేహము. వాళ్ళు అవిశ్వాసము, అభ్యంతరపడ్డారు. అవిశ్వాసులు అభ్యంతరపడతారు. పదహారవది ఇప్పుడు మత్తయి పదహారు ఎనిమిది. మత్తయి పదహారు ఎనిమిది.
యేసు అది ఎరిగి
మత్తయి పదహారు ఎనిమిది. ఏస్ ఆ ఆ అల్ప విశ్వాసులారా,
యేసు అది ఎరిగి అల్ప విశ్వాసులారా, మన యొద్ద రొట్టెలు లేవని
మన యొద్ద రొట్టెలు లేవు అని ఆ అది ఆలోచన.
మీలో మీరెందుకు ఆలోచించుకొనుచున్నారు?
అల్ప విశ్వాసులు ఆలోచన పడ్డారు. అరే హడావుడిగా బయలుదేరి వచ్చాము, చేసాము, ప్రతిదానికి తొందర పెడతాడు, వస్తా వస్తా క్యారేజీ మర్చిపోయాము, లంచ్ టయానికి ఇప్పుడు క్యారేజీ లేదు కదా, మనకి ఫుడ్ ఎట్టా అని ఆలోచిస్తారు. అల్ప విశ్వాసులారా ఎందుకు ఆలోచిస్తున్నారు? ఐదు వేల మందికి ఐదు రొట్టెలు రెండు చేపలు పెట్టినప్పుడు ఎన్ని గంపెళ్ళు ఎత్తారు? పన్నెండు. ఏడు వేల మందికి ఏడు ఏడు రొట్టెలు, నాలుగు వేల మందికి ఏడు రొట్టెలను పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెళ్ళు ఎత్తారు?
పన్నెండు,
ఒకసారి ఎంత ఎన్ని వేల మందికి? ఐదు వేల మందికి.
ఐదు వేల మంది.
ఐదు వేల మందికి రొట్టెలు పెట్టాము కదా, ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు.
రెండు
నాలుగు వేల మందికి పెట్టాం కదా, ఎన్ని రొట్టెలు?
ఏడు,
ఐదు రొట్టెలు. ఐదు ఐదు
నాలుగు వేల మందికి కొన్ని రొట్టెలు. ఇక్కడ ఎన్ని గంపెళ్ళు ఎత్తారు?
పన్నెండు
పన్నెండు. ఇక్కడ ఎన్ని ఎత్తారు? ఏడు. లేదు మీరు ఎన్ని? ఇక్కడ ఎన్ని ఎత్తారు?
పన్నెండు,
పన్నెండు.
పన్నెండు. ఇక్కడ ఎన్ని ఎత్తారు?
ఏడు.
చూద్దాం, అది కూడా చూద్దాం, బైబిల్ చూద్దాం. తొమ్మిదో వాక్యం పదహారు తొమ్మిది.
మీరింకను గ్రహింపలేదా?
ఏస్ ఆ ఏస్ ఆ ఏస్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ చూద్దాం.
ఐదు రొట్టెలు ఐదు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెలు ఎత్తితిరో అది అయినను ఏడు రొట్టెలు నాలుగు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపలు ఎత్తితిరో అది అయినను మీకు జ్ఞాపకము లేదా?
ఐదు వేల మందికి ఎక్కడ పెట్టాడు, నాలుగు వేల మందికి ఎక్కడ పెట్టాడు, అది కూడా చూద్దాం ఒకసారి.
పదిహేను ముప్పై నాలుగు.
పదిహేను మత్తయి పదిహేను ముప్పై నాలుగు. ఎస్
యేసు.
యేసు మీ యొద్ద
పద్నాలుగు తీయండి, పద్నాలుగు పదిహేడు పద్దెనిమిది.
వారు ఇక్కడ మన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీ లేదని ఆయనతో చెప్పిరి.
ఆ ఆ ఉమ్ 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 ఉమ్
అందుకు ఆయన వాటిని నా యొద్దకు తెండని చెప్పి పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను
ఉమ్ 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 ఉమ్
రెండు ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి శిష్యులకు ఇచ్చెను.
ఉమ్ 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 ఉమ్.
శిష్యులు జనులకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన తరువాత.
కంగారు కంగారు.
ఎవరు?
చూడండి, ఎవరమ్మా?